అండి, welcome back to my channel. నేను మీ Sandhya mandra. అందరూ ఎలా ఉన్నారు? మా సైడ్ అయితే శ్రావణ మాసంలో బోనాలు అయితే వెళ్తారనమాట. మా బోనాలు ఎలా ఉన్నాయో చూడండి.
మేమైతే ఇక్కడ ఈరోజు బోనాలు అయితే వెళ్ళామన్నమాట. ఈ బోనాలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నాకైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బోనాలు అయితే చాలా ఇష్టం. ప్రతి ఆడపిల్లకి అమ్మగారింటికాడ ఏ పండగైనా ఇష్టమే ఉంటుంది కదా. ఇక్కడ మా ఊర్లో అయితే బోనాలు చాలా బాగా చేస్తారు. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందైతే ఇక్కడ ఫస్ట్ బోనాన్ని అయితే వండుతున్నాం అన్నమాట. మేమైతే ముత్యాలమ్మకి ప్రతి సంవత్సరం ఇలా కొత్త కుండ తీసుకొచ్చి
కుండలోనే నైవేద్యం అనేది వండి ఈ కుండ చల్లారిన తర్వాత దీనికే బొట్లు అనేది పూజించుకొని బోనంలా తయారు చేసి తీసుకెళ్తామన్నమాట. కొంతమంది అయితే వేరే గిన్నెలలో వండి తీసుకెళ్తారు కదా, ముత్యాలమ్మకు మాత్రం ఇలాగే తీసుకెళ్ళాలంట. మేమైతే ప్రతి ఇయర్ ఇలాగే తీసుకెళ్తాము. ఇక్కడైతే మా ఇంట్లో మల్లన్న దేవుడు, ఎల్లమ్మ తల్లి ఉన్నారనమాట. అమ్మకైతే కొంచెం హెల్త్ అనేది సిక్గా ఉంది, వైరల్ ఫీవర్ వచ్చింది. అందుకే పూజ, బోనం ఇవంతా పనులు నేనే చేశానన్నమాట. నానైతే ఇక్కడ మామిడాకులు అనేది గుచ్చుతున్నాడు. అలాగే శ్రావణ మాసం కదా, అమ్మవారికి చీర కూడా సమర్పించాము. బోనం అయితే చల్లారిన తర్వాత కింద వైపు సున్నం అనేది రుద్ది పైన కుంకుమ పసుపుతో ఇలా బొట్లు అయితే పెట్టేశాను. ఎవ్రీ ఇయరు చెల్ల ఉండే తను, నేను, అమ్మ అందరం ఒక్కొక్క పని చేస్తుండేది. ఈ ఇయర్ తను కూడా లేదు, తను సివిల్ కానిస్టేబుల్ ట్రైనింగ్లో ఉందన్నమాట. ఒక్కదానికే కాసింత బెంగగా అనిపించింది ఈసారి పండగ అయితే. సాయంత్రం అయితే బోనాలు అనేది వెళ్తారు కదా డప్పు సప్పుడుతోటి. ఇక్కడైతే మా బోనం అయితే వెళ్ళిందనమాట. ఊర్లలో అయితే ఉదయాన్నే సదర్ బోనం అని కుమ్మరి వాళ్ళు పెడతారు కదా, ఫస్ట్ మనందరి దగ్గర తీసుకెళ్ళిన బియ్యాన్ని వండి బోనంలా సమర్పిస్తారనమాట. ఆ బోనం సమర్పించిన తర్వాత సాయంత్రం ఇలా అందరి బోనాలు అయితే వెళ్తాయన్నమాట. ఆ వీడియో అనేది మిస్ అయింది, అందుకే వీడియో పెట్టడం కూడా లేట్ అయిందనమాట. ఇలా మా బోనాలు అయితే ఒకరి తర్వాత ఒకరు బోనాలు అయితే అందరం తీసాము.
ముత్యాలమ్మకి తల్లి పొడిచిన వాళ్ళు ఉంటారు కదా, అలా తల్లి అయినప్పుడు వెయ్యి కండ్ల బోనం చేస్తామని మొక్కుకుంటారనమాట. అదే అన్నమాట ఈ బోనం వీళ్ళైతే ఇక్కడ చేశారు. కుండకి అలా చిన్న చిన్న హోల్స్ లాగా ఉంటాయి, అందులో ప్రమిదలో దీపం అయితే పెట్టి అమ్మవారికి తీసుకెళ్తారు. దాంతోపాటు అందరిలాగే బోనం కూడా చేస్తారు మరో కుండలో.
ఏం చేస్తున్నావు బాబాయ్ దాన్ని?
ఇక్కడ చూసారా వీళ్ళంతా ఎంత బాగా పాటలు పాడుకుంటూ బోనాలు అయితే తీశారో.
సౌండ్ రావట్లే.
ఏ పని చేసినా పాటతోటే కదా. నాట్లు వేసినా, పని చేసినా, ఇలాంటి బోనాలు చేసినా, బతుకమ్మ అయినా ఎప్పుడైనా పాటతోటే పని అనేది మొదలు పెడతారు కదా. ఇక్కడైతే మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. బోనాన్ని అమ్మవారి గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు అయితే చేసేసారు.
సంధ్యక్క మంచిగా మాట్లాడాలి. సంధ్యకుందా? సంధ్యక్క మంచిగా.
ఇలా ఐదు ప్రదక్షిణలు అయితే చేసేసారు. ఇప్పటికైతే కొంచెం చీకటి అయితే అయ్యిందనమాట. బోనాలు చుట్టంతా తిరిగి అందరి కింద పెట్టేసి ముందైతే అమ్మవారికి మొక్కుకుంటారు కదా, వాళ్ళు అమ్మవారికి అయితే బియ్యాన్ని సమర్పిస్తున్నారనమాట. అంతకు ముందు మూడు సంవత్సరాల క్రితం అయితే నేను కూడా అమ్మవారికి అయితే బియ్యం పోసాను. ఇక్కడైతే బియ్యం అనేది పోసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు బోనాలు అయితే సమర్పిస్తారు. ఇక్కడైతే మా బోనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో? కంపల్సరీగా మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.